కల్లూరు న్యూకేటగిరి విభాగానికి ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రావడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో ఆవుల పబ్బం శుభ సందర్భంగా నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ పోటీలకు శ్రీ జంగం గురులోహిత్ గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత వచ్చాయండి. పందెం మధ్యాహ్నం నుంచి జరుగుతుంది. గురులోహిత్ గారి జత,
భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి.
శ్రీ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారి జత కూడా వచ్చాయి.
రేగడికొత్తూరు, బీకేఎస్ మండలం.
రేగడికొత్తూరు గ్రామం, బీకేఎస్ మండలం, అనంతపురం జిల్లా నుంచి కూడా జత వచ్చాయి. భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారి జత. శ్రీ గోన నరసింహారెడ్డి గారి న్యూ కేటగిరీ జత కూడా వచ్చాయి. కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా.
నారాయణ స్వామి.
నారాయణ స్వామి గారు, అమ్మల్దిన్నె కొత్తపల్లె గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు కంబైన్. ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు రెండు కంబైన్ జతగా వచ్చాయి పోటీకి. శ్రీ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు వారి జత కూడా వచ్చాయి.
గంగన్నపాలెం.
గంగన్నపాలెం మండలం, గంగన్నపాలెం గ్రామం, ముల్లమూడి మండలము, ప్రకాశం జిల్లా వారి జత కూడా వచ్చాయి ఈరోజు కల్లూరు న్యూ కేటగిరీ విభాగానికి.
ఇట్లానే నెత్తిన కలుసుకుందాం కడిలేడుకుందాం. వర్షాలు ఏముందో అట్లా చేసేసుకో.
కల్లూరు న్యూ కేటగిరీ విభాగానికి సాకం బుల్స్ సాకం మంజునాథ్ రెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత కూడా వచ్చాయి. పోటీలు మధ్యాహ్నం నుంచి జరుగుతాయి. మొత్తం ప్రస్తుతానికి 9 జతలు ఉన్నాయి.
ఇంకా ఇంకా బండి దిగు.
కల్లూరు న్యూకేటగిరి విభాగానికి కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారు జత వచ్చింది. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత కూడా వచ్చాయండి. మొత్తం 9 జతలు వచ్చాయి. కల్లూరు న్యూకేటగిరి విభాగానికి బండ అండి. కోర్టు ఇదే కోర్టు, రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద లాగాల్సి ఉంటుంది. ఇదే కోర్టు మీద లాగాల్సి ఉంటుందండి. మధ్యాహ్నం నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. ఆవుల పబ్బం శుభ సందర్భంగా ఈవేళ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలము కల్లూరు గ్రామంలో న్యూకేటగిరి విభాగానికి పోటీలు ఏర్పాటు చేశారు.